ఈ మాట అర్థమైతే జీవితం నిజంగా సులువు. మనలో చాలామందికి జీవితం చాలా భారంగా అనిపిస్తుంది. రోజూ సమస్యలు, ఆలోచనలు, బాధ్యతలు, భయాలు, ఆందోళనలు. నా జీవితమే ఎందుకు ఇలా ఉంది? నాకే ఎందుకు ఇన్ని కష్టాలు? ఇతరులందరూ హ్యాపీగా ఉన్నారు, నేనే ఇలా ఎందుకు? అని మనసులో ఎన్నో ప్రశ్నలు. కానీ నిజం ఏంటంటే, జీవితం కష్టం కాదు, మన ఆలోచనలే జీవితాన్ని కష్టం చేస్తున్నాయి. ఈ ఒక్క మాట అర్థమైతే నిజంగా జీవితం చాలా సులువు అవుతుంది. ఈ కథ మీ ఆలోచనలను మార్చుతుంది, మీ జీవితాన్ని చూడే కోణాన్ని మార్చుతుంది. కథ ప్రారంభం. ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో రామయ్య అనే ఒక సాధారణ వ్యక్తి ఉండేవాడు. పెద్ద చదువు లేదు, పెద్ద ఆస్తులు లేవు, కానీ పెద్ద మనసు ఉంది. అతనికి ఒక చిన్న కుటుంబం, భార్య, ఇద్దరు పిల్లలు. రోజూ వ్యవసాయ కూలీగా పనిచేస్తూ జీవనం సాగించేవాడు. కాని అతని జీవితంలో సమస్యలు మాత్రం చిన్నవిగా లేవు. అప్పులు, అనారోగ్యం, పిల్లల చదువుల భారం, సమాజం నుంచి వచ్చే మాటలు. ప్రతిరోజూ ఒక పోరాటమే. మనసులో తుఫాను. ఒకరోజు రామయ్య పూర్తిగా అలసిపోయాడు. పనిచేసినా డబ్బు సరిపోవడం లేదు. ఎవరికైనా సహాయం అడిగితే, నీ వల్ల కాదు, నువ్వు మారవు అనే మాటలే. ఆ రాత్రి ఇంటి బయట ఒంటరిగా కూర్చొని ఆకాశం వైపు చూస్తూ అన్నాడు, దేవుడా, నేను ఏ తప్పు చేశాను? ఎందుకు నా జీవితం ఇంత కష్టం? అప్పుడు అతని మనసులో ఒకే ఆలోచన తిరుగుతోంది. నా జీవితాన్ని మార్చే శక్తి ఎవరికీ లేదు. మలుపు, జ్ఞానవంతుడితో భేటీ. అదే గ్రామంలో ఒక వృద్ధుడు ఉండేవాడు. అతను ఎక్కువ మాట్లాడడు, కాని అతని కళ్లలో ప్రశాంతత ఉండేది. అందరూ అతన్ని బుద్ధిమంతుడు అని పిలిచేవారు. ఒకరోజు రామయ్య అతని దగ్గరకు వెళ్ళాడు. అయ్యా, నా జీవితం చాలా కష్టం. నాకు శాంతి లేదు. నేను ఏం చేయాలి? వృద్ధుడు నవ్వి అడిగాడు. నీ జీవితంలో కష్టం ఏది? రామయ్య చెప్పడం మొదలుపెట్టాడు. ఒకటి కాదు, పది కాదు, అన్ని సమస్యలు. వృద్ధుడు శాంతిగా విన్నాడు. తర్వాత ఒక్క మాట అన్నాడు. నీ సమస్యలు నీకున్నాయి, కాని వాటిని నువ్వు మోస్తున్నావు. భారమైన రాయి కథ. వృద్ధుడు రామయ్యకు ఒక రాయి ఇచ్చాడు. ఈ రాయిని ఎత్తుకో. రామయ్య ఎత్తాడు. ఇప్పుడు ఈ రాయిని చేతిలో పెట్టుకుని నిలబడు. కొంతసేపటికి చేతి నొప్పి. ఇంకా పట్టుకో. నొప్పి పెరిగింది. ఈ రాయి బరువా? వృద్ధుడు అడిగాడు. అవును అయ్యా, చాలా బరువు. వృద్ధుడు చిరునవ్వుతో అన్నాడు. రాయి మొదటినుంచి ఇదే బరువు. కాని నువ్వు దాన్ని ఎంతసేపు మోస్తే అంత బరువుగా అనిపించింది. అతను కొనసాగించాడు. సమస్యలు కూడా అంతే. వాటిని మనసులో ఎంతసేపు మోస్తే జీవితం అంత కష్టం అవుతుంది. జీవితం సులువు అయ్యే మాట అప్పుడు వృద్ధుడు చెప్పిన మాటే ఈ కథలో అసలు జీవన పాఠం. నీ నియంత్రణలో లేని విషయాల గురించి బాధపడటం వదిలేస్తే జీవితం సులువు అవుతుంది. రామయ్య ఆశ్చర్యపోయాడు. అంటే సమస్యలు ఉంటాయా? ఉంటాయి. కానీ బాధపడాలా? అది నీ ఎంపిక. ఆలోచన మారితే జీవితం మారుతుంది. ఆ రోజు నుంచి రామయ్య మారాడు. సమస్యలు పోయాయా? కాదు. కష్టాలు తగ్గాయా? కాదు. కాని సమస్యను చూసే విధానం మారింది. ప్రతిరోజు చిన్న ఆనందాన్ని గమనించడం మొదలుపెట్టాడు. ఇప్పుడేం చేయగలను అని ఆలోచించేవాడు. గతం మీద ఏడవడం తగ్గింది. భవిష్యత్తు భయాన్ని వదిలేశాడు. చిన్న ఆనందాల శక్తి. ఒకరోజు ఉదయం సూర్యోదయం చూసి నవ్వాడు. పిల్లల నవ్వు విని సంతోషించాడు. తన పని నిజాయితీగా చేశాడు. అతను ఒక విషయానికి అర్థం చేసుకున్నాడు. హ్యాపీగా ఉండటానికి జీవితంలో అన్నీ సరిగా ఉండాల్సిన అవసరం లేదు. మనసు సరిగా ఉంటే చాలు. నిజమైన శత్రువు ఎవరు? రామయ్యకు ఒక గొప్ప నిజం తెలిసింది. మన శత్రువు పరిస్థితులు కాదు, మన ఆలోచనలే. మనలో భయం ఉంటే ప్రతి సమస్య పర్వతంగా కనిపిస్తుంది. మనలో ధైర్యం ఉంటే అదే సమస్య మెట్టులా మారుతుంది. జీవితం ఎందుకు కష్టం అనిపిస్తుంది? ఎందుకంటే మనం ఇతరులతో పోల్చుకుంటాం, లేనివాటిపై దృష్టి పెడతాం, గతంలో జీవిస్తాం, భవిష్యత్తులో భయపడతాం, ప్రస్తుతం మర్చిపోతాం. కానీ జీవితం ఎప్పుడూ ఇప్పుడే జరుగుతుంది. చివరి జీవన పాఠం. ఈ కథ చెప్పే ఒక్క సత్యం. నీ జీవితాన్ని సులువు చేయాలంటే పరిస్థితులను మార్చాల్సిన అవసరం లేదు. ఆలోచనలను మార్చితే చాలు. నీ నియంత్రణలో ఉన్నవి నీ ఆలోచనలు, నీ ప్రయత్నం, నీ స్పందన. నీ నియంత్రణలో లేనివి ఇతరుల మాటలు, గతం, అనుకోని సంఘటనలు. నియంత్రించలేని వాటిని వదిలేయ్. నియంత్రించగలిగిన వాటిపై దృష్టి పెట్టు. అప్పుడే జీవితం సులువు అవుతుంది. ముగింపు. ఈ వీడియో చూసిన తర్వాత ఒక్కసారి ఆలోచించండి. మీ జీవితాన్ని నిజంగా కష్టం చేస్తున్నది ఏమిటి? పరిస్థితులా లేదా మీ ఆలోచన? ఈ మాట అర్థమైతే మీ జీవితం కూడా సులువు అవుతుంది.